హాయ్ అందరికీ. రెగ్యులర్గా చేసే టిఫిన్ కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది, హెల్తీగా కూడా ఉంటుంది, త్వరగా కూడా అయిపోతుంది. అయితే దీనికోసం టూ కప్స్ గోధుమ పిండి, వన్ కప్ రాగి ఫ్లోరు, కొద్దిగా పెరుగు, సాల్ట్, వాటర్ వేసి చూపించిన విధంగా బ్యాటర్ కలుపుకోండి. ఆ తర్వాత హాఫ్ టీ స్పూన్ వంట సోడా వేసి చూపించిన విధంగా బాగా కలపండి. కొద్దిగా వాటర్ పోసి బాగా మిక్స్ చేయండి. ఎంత మిక్స్ చేస్తే అంత స్పంజీగా వస్తాయి దోశలు అనేవి. చూపించిన విధంగా అలా కలుపుతూనే ఉండండి. కలిపి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసి తర్వాత దానిలో ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, క్యారెట్ అవన్నీ వేసుకోవచ్చు. నా దగ్గర ఓన్లీ ఆనియన్, పచ్చిమిర్చి మాత్రమే అవైలబుల్ ఉన్నవని నేను ఇవే వేసాను. సాల్ట్ కూడా చూసుకోండి. చూసుకుని చూ పెనం పెట్టుకుని వేడయ్యాక చూపించిన విధంగా రెండు గరిటెల పిండి వేసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని లిడ్ పెట్టేసేయండి. లో ఫ్లేమ్లో పెట్టండి. లో ఫ్లేమ్లో కాలితేనే టేస్ట్ ఉంటుంది. ఒకవైపు కాలాక రెండో వైపు కూడా టర్న్ చేసుకోండి. టర్న్ చేసుకోకపోయినా బాగానే ఉంటాయి. అంతేనండి, సింపుల్ అంటే సింపుల్, చాలా త్వరగా చేసేసుకోవచ్చు. మీకు ఇష్టమైన చట్నీతో సర్వ్ చేసుకోండి. ఉత్తివైనా బాగానే ఉంటాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చూసారు కదండి, చాలా స్పంజీగా మెత్తగా ఉన్నాయి. ఒకసారి ట్రై చేయండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ఇంకా సపోర్ట్ చేయండి మరిన్ని వీడియో కోసం. Thank you.